మనం నిత్య జీవితంలో పెద్దవాళ్ళని గౌరవించేటువంటి తత్వం మనకు లేదు. కాబట్టి ఎంతటి వాళ్ళైనా సరే, ఎంత విజ్ఞానంగా వాళ్ళు ఎదుగుతున్నప్పటికీ కూడా పెద్దవాళ్ళు ఒక చిన్నతనంగా చూస్తాం. కాబట్టి అలా చూడటం కూడా తప్పే. ఎందుకంటే వాళ్ళ అనుభవాన్ని సంపాదించారు, తల్లిదండ్రులే కానీ పెద్దవాళ్ళే కానీ వాళ్ళని మనం గౌరవించాలి. వాళ్ళ మనసులు కానీ కొంచెం బాధపడ్డాయంటే అది చాలా మానసికమైనటువంటి వ్యధకి మనం చాలా ఇబ్బంది పడవలసి వస్తుందని కూడా ఒక పద్యంలో తెలియజేశాడు వేమన. ఉసురులేని తిత్తి ఇసుమంత ఊదిన పంచలోహములను భస్మమౌను. ఉసురులేని తిత్తి ఇసుమంత ఊదిన పంచలోహములను భస్మమౌను. పెద్దలు సురుమంటే పెనుమంటలెగవయ విశ్వదాభిరామ వినురవేమా. ఉసురు లేని తిత్తి అంటే ప్రాణం లేని ఒక తిత్తి, అది కొంచెం కొంచెం ఊదినట్టయితే బంగారాన్ని కరిగించవచ్చు, సకలమైన లోహాలన్నింటినీ కూడా ఆ వేడికి కరిగిపోతాయి. కాబట్టి పెద్దలు కానీ ఉసురుమంటే అది మనకు మంచిది కాదని చెప్పేసి చిన్న శ్లోకంలో తెలియజేయగలిగారు. కాబట్టి ఇంకా మరొక శ్లోకం ఉంది. ఇనుము విరిగనేని ఇనుమారు ముమ్మారు కాచి అతక నేర్చు కమ్మరీడు, మనసు విరిగనేని మరి అంట నేర్చునా విశ్వదాభిరామ వినురవేమా. ఇనుప ముక్క విరిగితే కాచి అతికిస్తాడు, కానీ మనస్సే విరిగిపోతే మాత్రం ఆ మనిషికి ఆ మనసు మరి అతుక్కోదు. కాబట్టి మనం మాట్లాడే విధానంలో చాలా జాగ్రత్తగా మనస్సు విరిచేటట్టుగా, వాళ్ళు ఏంటంటే లోహం జాతి వాళ్ళు తప్పనిసరిగా దాన్ని కాల్చి అతికిసి మళ్ళీ కొత్తగా తయారు చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది కమ్మరీడు. అదే మనసు విరిగే మాటలు కొంతమంది ఏం చేస్తారంటే పరుషంగా మాట్లాడతారు. పరుషంగా మాట్లాడడం అంత దౌర్భాగ్యం మరొకటి లేదు. కాబట్టి ఏ వ్యక్తిని కూడా మనం అవమానించకూడదు, వాళ్ళ మనసు బాధపడేటట్టుగా మనం మాట్లాడకూడదు. సౌమ్యమైన భాష ఉండాలి. వక్త్రేణ వపుషాహ వాచాహ అంటే మంచి వక్త్రం, మంచి మాట ఉండాలి, మంచి శరీరాన్ని కలిగి ఉండాలి, మంచి వర్చస్సు కలిగి ఉండాలి. కాకపోతే వస్త్రం మంచి మంచి బట్టలు ధరించాలి. మంచి బట్టలు ధరించినా మంచి శరీరాన్ని కలిగించినా లేనటువంటి భూషణం ఒక మాట వల్లే వస్తుంది. కాబట్టి మనం మాట్లాడే విధానంలో చాలా జాగ్రత్తగా సౌమ్యంగా ఇతరులను నొప్పించకుండా మాట్లాడగలగడం ఒక పెద్ద కళ. కాబట్టి ఎవరిని నొప్పించకూడదనేటువంటి తాత్పర్యంలో ఈ శ్లోకం చెప్పబడింది.